Welcome to Sri Lakshmi Srinivasa tractor consultation. మరి ఈరోజు నాలుగో తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన మరి మన రామసముద్రం సూర్యాపేట మండలం సూర్యాపేట డిస్టిక్ నుంచి మరి దండుగుల రమేష్ ఈరోజు టూ సెవెంటీ ఫైవ్ డిఐ రెండు వేల ఇరవై రెండు మోడల్ గల బండి, registration number T G twenty nine T zero nine eight four గల బండిని వారు పూర్తిగా ఈ బండిని ఒక ట్రయల్ చూసుకొని ఈ బండిని మంచిగా ఉందనే కండిషన్తో వారి యొక్క పూర్తి నమ్మకంతో మన మన యొక్క మన యొక్క కన్సల్టేషన్ వారి యొక్క నమ్మకంతో పూర్తిగా బండి కండిషన్ ఉందనే ఉద్దేశంతో వారు నచ్చి ఈ బండిని ఈరోజు మన ట్రాక్టర్ కన్సల్టేషన్ నుండి డెలివరీ తీసుకుంటున్నారు. మరి పూర్తిగా మీకు ఇష్టమై బండి మీరు ట్రయల్ చూసుకొని మీకు నా ఇష్టపడి కొనుక్కుంటున్నారా?
మాకు ఇష్టపడే ఇష్టపూర్తినే కొనుక్కుంటాం.
రైట్.